అబ్బా, ఈ టైంలో ఎవరు కాల్ చేస్తున్నారు? నన్ను ప్రశాంతంగా కూర్చొని ప్రార్థన కూడా చేసుకునివ్వరు. హలో.
హలో సారా, నేను తరుణ్ణి, యుఎస్ నుంచి కాల్ చేస్తున్నాను.
బావగారు మీరా? ఎలా ఉన్నారు?
సారా, అవన్నీ తర్వాత. జాష్ని పోలీస్ అరెస్ట్ చేశారంట. నాకు ఇప్పుడే అజయ్ కాల్ చేసి చెప్పాడు.
What? Josh అరెస్టా? ఎందుకు?
అదంతా ఒక ఫాల్స్ కేసులే సారా. ఎమ్మెల్యే క్యాండిడేట్ కార్ని జాష్ అటాక్ చేయించాడని ఒక ఫేక్ డ్రామా క్రియేట్ చేశారు. వాడిని ఎట్టి పరిస్థితుల్లో నామినేషన్ వేయనివ్వకూడదని వాళ్ళ ప్రయత్నాలు. నువ్వు అవేం పట్టించుకోకు.
అయినా మీరేం చెప్తున్నారో నాకు అస్సలు అర్థం కావట్లేదు బావగారు. అయినా ఈ టైంలో ఇదంతా ఏంటి?
సారా లిసన్, ముందు నువ్వు భయపడకు. నీకు నేను వెంటనే మన లాయర్ నంబర్ ఫార్వర్డ్ చేస్తాను. ఆయన పేరు విల్సన్. ఆయన మనకు బాగా తెలుసు. He is also our legal adviser. ఆయనతో ఒకసారి నువ్వు మాట్లాడు. అలాగే నువ్వు జాష్ దగ్గరికి కూడా వెళ్ళు. వాడి ఫ్రెండ్ అజయ్ నంబర్ నీకు ఫార్వర్డ్ చేస్తాను. అతను నిన్ను తన దగ్గరికి తీసుకువెళ్తాడు. అర్థమైందా?
మీరు ఎన్ని చెప్పండి బావగారు, నాకు చాలా భయంగా ఉంది. అసలు ఈ టైంలో జాష్ని అరెస్ట్ చేయడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదు.
సారా ప్లీజ్, నువ్వు ముందు టెన్షన్ పడకుండా నా మాట కూల్గా విను. నేను అక్కడ లేను కాబట్టి నీకు ఇదంతా చెప్తున్నాను. విషయం ఏంటంటే సారా, జాష్ కంటెస్ట్ చేస్తున్న బెస్ట్ సిట్టింగ్ ఎమ్మెల్యే జాష్ తప్పకుండా గెలుస్తాడని తెలిసి డైరెక్ట్ గా తనని ఎదుర్కోలేక ఇవన్నీ ఇలా ప్లాన్ చేశాడనమాట. జాష్ ఏ తప్పు చేయలేదు సారా, నువ్వు ధైర్యంగా ఉండు. నేను ఆల్రెడీ స్టేషన్ కి కాల్ చేశాను. బట్ జాష్ మాత్రం మాట్లాడడానికి ఇష్టపడట్లేదు. నాకు తెలిసి వాడు అసలు నార్మల్ గా ఉండి ఉండడు. అందుకే నిన్ను వెళ్ళమంటున్నాను. అజయ్ ఎలక్షన్ వర్క్ చూసుకుంటాడు. సో నువ్వు లాయర్ ని కలిసి జాష్ ని వెంటనే బయటికి తీసుకొచ్చే పనిలో ఉండు. ఇవన్నీ నీకు కొత్త కాబట్టి కాస్త భయపడుతున్నావు, కానీ అజయ్ నీ పక్కనే ఉంటాడు. నేను తనకన్నీ చెప్తాను. నువ్వు వెంటనే జాష్తో మాట్లాడి అక్కడ కండిషన్ నాకు ఫార్వర్డ్ చేయి. దాన్ని బట్టి నేను స్టార్ట్ అవుతాను. ఉంటామా, బాయ్, జాగ్రత్త.
ప్రభువా, అసలు ఏం జరుగుతుంది మా చుట్టూ? ఇలాంటి క్రూషియల్ టైంలో జాష్ అరెస్ట్ అవ్వడం ఏంటి? ఇప్పుడు నేను అసలు తనని ఎలా ఫేస్ చేయాలి? ప్లీజ్ జాష్ని నువ్వే కాపాడు ప్రభువా. తను ఇదంతా తీసుకోగలటానికి కావాల్సిన శక్తిని, ధైర్యాన్ని తనకి అనుగ్రహించు ప్రభువా. తను ధైర్యం కోల్పోకుండా నువ్వే సహాయం చేయి ప్లీజ్. నీవు తప్ప మాకు మరొక దిక్కు లేదు ప్రభువా. దయచేసి మా చేయి నీవు విడిచిపెట్టకు.
తండ్రి, నీ చేతికి జాష్ని అప్పగిస్తున్నాను. ఈ కష్టకాలంలో వాడు కృంగిపోకుండా నువ్వే సహాయం చేయండి తండ్రి. వాడు ఇంతవరకు ఎంత కష్టపడి తన కష్టాన్ని, తన శ్రమను, తన చెమటను, తన రక్తాన్ని వెచ్చించి ఇక్కడి వరకు వచ్చాడో నువ్వు ఎరిగి ఉన్న దేవుడవు. దయచేసి వాడి కష్టానికి తగ్గ ప్రతిఫలం దయచేయి ప్రభువా. దుష్టుని చేతికి వాడు చిక్కకుండా, వాడి పాదములు ఇరుకున పడకుండా నువ్వే వాణ్ణి కాపాడి విడుదల అనుగ్రహించుమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నిత్యము వాడికి నీవు తోడుగా ఉండి గాఢాంధకారంలో సంచరించిన ఏ అపాయమునకు భయపడకుండా వాణ్ణి నీ కొరకు, నీ మహిమ కొరకు నిలుపుము దేవా. యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
జాష్.
హే సారా, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? అసలు ఎవరు చెప్పారు నీకు ఇదంతా?
ఇప్పుడు విషయం అది కాదు. అసలు ఏంటి జాష్ ఇదంతా? ఈ టైంలో నువ్వు అరెస్ట్ కావడం ఏంటి?
ప్లీజ్ స్టాప్ it సారా. అసలు నిన్ను ఎవడు రమ్మన్నాడు ఇక్కడికి? నువ్వు అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. మళ్ళీ చెప్తున్నాను, ఇంకెప్పుడు ఇక్కడికి రావద్దు.
అది కాదు జాష్, నేను చెప్పేది ముందు కాస్త కూల్గా విను. నేను ఇప్పుడే విల్సన్ అంకుల్ని కలిసి వస్తున్నాను.
సారా, నా కోపం తెప్పించుకో, నాకేం చెప్పకు. నువ్వు అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. అజయ్ ఉన్నాడు, చూసుకుంటాడు, సరేనా? నువ్వు మాత్రం ఇలాంటి విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వద్దు.
అసలు ముందు నేను చెప్పేది వినండి జాష్.
సారా, విసిగించకు. రే అజయ్, ఇలా రా నువ్వు ఒకసారి.
చెప్పన్నా.
అసలు నీకు బుద్ధుందా లేదా? ఎందుకు తనని ఇక్కడికి తీసుకొచ్చావు? నీకు ఆ మాత్రం తెలీదా తనని ఇలాంటి ప్లేసెస్కి తీసుకురాకూడదని? అర్జెంటుగా తన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపో.
అయ్యో, నేనెందుకు తీసుకొస్తానన్నా తన్ని? తరుణ్ అన్న చెప్పారు తనని మనం లాయర్ దగ్గరికి తీసుకెళ్ళమని. సో ఇద్దరం ఆయన కలిసి వస్తున్నాం. ఈ రోజు కోర్ట్ టైం అయిపోయిందట. రేపు సండే, మళ్ళీ మండే వరకు నీకు బెయిల్ రావటం కుదరదట. అది చేద్దామని ఇక్కడి వరకు వచ్చాం.
ఇలా జరుగుతుందని మనం ముందుగానే ఊహించామనుకో, కానీ అతను మనం అనుకున్న దానికన్నా చాలా గట్టిగా లాక్ చేశాడు. నువ్వు మన వాళ్ళు చాలా జాగ్రత్త. ఎవరికి ఏం జరగకుండా నువ్వే చూసుకోవాలి అజయ్. ఇంకో ముఖ్యమైన విషయం, ప్రతిదీ తరుణ్ అన్నకి ఫోన్ చేసి చెప్పొద్దు. తను అనవసరంగా కంగారు పడతాడు. మన వల్ల తన మినిస్ట్రీ వర్క్ డిస్టర్బ్ అవ్వడం మంచిది కాదు.
సరే అన్నా, నువ్వు చెప్పావు కదా, అంతా నేను హ్యాండిల్ చేస్తాను. నువ్వు టెన్షన్ పడకు. మండే ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ తీసుకునే వస్తాను.
సారా, నువ్వు ఇంటికి వెళ్ళిపో. నేను బయటకు వచ్చాక ఇవన్నీ మాట్లాడుకుందాం. నువ్వు ఇక్కడ ఉండటం అస్సలు మంచిది కాదు. నువ్వు ఇంకెప్పుడు ఇక్కడికి రావద్దు, సరేనా? ఎందుకు చెప్తున్నానో కాస్త అర్థం చేసుకో సారా.
లేదు జాష్, మీకు బెయిల్ వచ్చే వరకు నేను ఎక్కడికి వెళ్ళను. మీకు ఖచ్చితంగా మండే బెయిల్ వచ్చేస్తుందని విల్సన్ అంకుల్ చెప్పారు. సో మీకు బెయిల్ వచ్చాక, మీరు బయటకు వచ్చాకే నేను ఇంటికి వెళ్తాను. అప్పటి వరకు నన్ను సిటీలోనే ఉండనివ్వండి జాష్.
సారా, మొండిగా చేయకు. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో కూడా నీకు కనీసం తెలీదు. అనవసరంగా ఈ విషయాల్లో ఇన్వాల్వ్ అయి నీ మీదకి తెచ్చుకోకు. నువ్వు ఈ టైంలో ఇక్కడ ఉండటం అస్సలు మంచిది కాదుమా. సో నా మాట విను. నేను బయటకు వచ్చాక నెక్స్ట్ ఏం చేద్దాం అనేది ఇద్దరం కలిసి మాట్లాడుకుందాం. అప్పటి వరకు నువ్వు నన్ను కలవకపోవడమే మంచిది. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో సారా.
అంత పంతం ఎందుకు మీకు? అరే నేను ఇక్కడుంటే ఏమైపోతుంది?
అజయ్, నువ్వు అర్జెంటుగా తనని తీసుకెళ్ళి వెంటనే బస్ ఎక్కించే. తనని మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చావో నీకు నా చేతులు పడిపోతాయి, గుర్తుపెట్టుకో. చెప్పినవన్నీ గుర్తున్నాయి కదా?
నువ్వు మారవు. ప్రభువా, అసలు ఏంటిదంతా? చుట్టూ పరిస్థితులన్నీ లాక్ అయిపోతున్నాయి. నీ చిత్తం అన్నావు, అలాంటిది ఎందుకు అన్నీ ఇంత ప్రతికూలంగా జరుగుతున్నాయి? ఇంకో 15 రోజుల్లో జాష్ నామినేషన్ వేయాలి. ఈ టైంలో తను స్టేషన్లో ఉండడం ఏంటి? తన కాన్స్టిట్యుయెన్సీ ప్రజలు ఇప్పుడు తనని అసలు నమ్ముతారా? ఇన్నేళ్ల తన కష్టం అంతా ఇప్పుడు వృధానా? ఒక్క నిమిషంలో మా చుట్టూ పరిస్థితులన్నీ తలక్రిందులు అయిపోయినట్టుగా అనిపిస్తున్నాయి ప్రభువా. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో నుంచి జాష్ని ఎలా బయటికి తీసుకురావాలి? మండే అయినా నిజంగా బెయిల్ వస్తుందా? వాళ్ళు రాణిస్తారా? మా, ఎందుకు నాకే ఇలా జరుగుతుంది? దేవుని చిత్తం అనే కదా ముందుకు అడుగు వేశాను. జాష్ని ఈ సిచ్యువేషన్లో నేను అస్సలు చూడలేకపోతున్నానమ్మా. నన్ను అక్కడి నుంచి వెళ్ళిపోమని చాలా కోపంగా చెప్పాడు. తనని అలానే వదిలేస్తే ఏమైపోతాడా అని చాలా భయంగా ఉంది మమ్మీ. ఈ టైంలో నాకేం చేయాలో అసలు అర్థం కావట్లేదమ్మా.
అయ్యో సారా, బాధపడకుమా. నేను ముందే నీకు చెప్పాను ఈ రాజకీయాలంటే ఇలానే ఉంటాయని. చెప్తే విన్నావా? ఇలాంటిదేదో జరుగుతాయనే నేను జాష్ని తొందర పెట్టాను. తను కూడా నా మాట వినలేదు. ఇప్పుడు చూడు ఏమైందో. అయినా ఇవన్నీ నాకు తను ముందే చెప్పాడు. కానీ ఏం చేయలేని నిస్సహాయ పరిస్థితి. చివరికి తను భయపడిందే జరిగింది.
తనకి శత్రువులు ఉన్నారని తను చెప్పగానే ఇలాంటివేవో ఆటంకాలు వస్తాయని తెలిసే నేను జోష్ని పెళ్లి కోసం తొందర చేశాను. కానీ తను మొండిగా నా మాట వినకుండా ఇంత లేట్ చేశాడు. ఇప్పుడు తరుణ్ పక్కన లేడు, నిన్న రానివ్వటం లేదు. ఒక్క అజయ్ ఏం చేయగలుగుతాడు?
దేవుడు ఉన్నాడు కదా, జాష్ని తప్పకుండా ఆయన బయటికి తీసుకొస్తారు. ఆయన ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు. అంతేకాదు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 13వ వచనం సెలవిస్తుంది కదా, సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మనకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మనం సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మనల్ని శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకునే మార్గము కలుగజేస్తారు. ఇదే నా నమ్మకం, నా విశ్వాసం అమ్మా.
మన ప్రభువు తప్ప ఇప్పుడు జోష్ని ఎవరూ కాపాడలేరు. సరే, నువ్వు ఎక్కువ ఆలోచించకు, జరిగేది జరుగుతుంది. ముందు నువ్వు ఈ కాఫీ తాగు. అసలు రాత్రి నుంచి ఏమీ తినలేదు నువ్వు.
లేదు మమ్మీ, నాకేం వద్దు, ఆకలి చచ్చిపోయింది.